Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. నేనైతే 5 గంటలకే నిద్ర లేచానండి. సో ఇంట్లో అయితే చాలా పని ఉందన్నమాట. ఇంక అందుకనే త్వరగా మెలకువ వచ్చేసింది. ఫస్ట్ అయితే బాసనలు ఎన్ని ఉన్నాయో, అయితే నిన్న మాకు కొంచెం వాటర్ అనేది సరిగ్గా రాలేదనమాట. బోరు రిపేర్ అని చెప్పారు. ఇంక అందుకనేసి నిన్న పనులు అయితే ఏం జరగలేదు. అందుకని వాళ్ళ కొంచెం ఎర్లీగా లేచి అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే బట్టలు నానబెట్టేస్తున్నానండి. ఆ తర్వాత బాసనల కాడికి వెళ్దామని అనుకుంటున్నా. అలా కాకుండా ముందే బాసనలు అవి చేశాను అనుకోండి, డైరెక్ట్గా కుకింగ్లోకి వెళ్ళిపోతాను, బట్టలు అనేవి పెండింగ్ ఉండిపోతాయి. అదే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంట్లో పనంతా పూర్తయిన తర్వాత అయినా అట్లీస్ట్ బట్టల కాడికి వచ్చి బట్టలన్నీ వాష్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత బట్టల కాడికి వద్దామన్నా రాలేనండి. నేనైతే బద్దకిచ్చేస్తూ ఉంటాను. సో అందుకని ఉదయాన్నే లేచి బట్టలు నానబెట్టి పెట్టేసుకున్నాను అనుకోండి, ఇంట్లో పనంతా పూర్తయిన తర్వాత బట్టలు వాషింగ్ కాడికైతే వస్తూ ఉంటానన్నమాట. అదే కాకుండా ఈ 2 రోజుల నుంచి వర్షాలు పడటం వల్ల ఏంటంటే బట్టలు కూడా నేను సరిగ్గా వాష్ చేయలేదండి. సండే రోజు ఉతికిన బట్టలే ఆరడానికి 2 రోజులు అయితే పట్టేసింది. ఇంకా ఆ తర్వాత 3 రోజుల బట్టలు ఇప్పుడు నేను వాష్ చేస్తున్నాను. ఇంట్లో అయితే ఇంకెవరు నిద్ర లేవలేదండి. మా హస్బెండ్ అండ్ మా పాప కూడా పడుకునే ఉన్నారు. నేను మాత్రమే లేచి పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. అప్పటి నుంచి అలారం ఒకటే మోగుతూ ఉందండి. సో 4 o'clock అలా సెట్ చేసుకుని పడుకున్నాం. 5కి లెగాలంటే 4కి అలారం పెడతాము, 6కి లేవాలంటే 5కి అలారం పెడతామన్నమాట. ఆ అలారం అయితే మా హస్బెండ్ కోసం మోగుతుందండి. సో ఆయన లేవాలనేసి నేను కూడా ఆఫ్ చేయలేదు. ఇంకా బట్టలన్నీ నానబెట్టేసుకున్న తర్వాత గిన్నెల దగ్గరికి అయితే వచ్చేసి మొత్తం వాష్ చేసుకుంటూ ఉన్నాను. సో నిన్న కొంచెం బోర్ అయితే రిపేర్ వచ్చిందనమాట. వాటర్ సరిగా రాలేదు, ఉన్న వాటర్నే కొంచెం కొంచెం వాడుకోండి అని చెప్పారు. ఇంకా నైట్ రిపేర్ చేయించినట్టున్నారండి. మార్నింగ్ చూస్తే నీళ్ళు వస్తున్నాయా లేదని చెక్ చేస్తే వాటర్ అయితే వస్తున్నాయన్నమాట. ఇంకా పనులన్నీ చేసేసుకోవచ్చు అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే బట్టలు నానబెట్టేసుకుని బాసనల కాడికైతే వచ్చేసానమాట. ఇంకా అదే కాకుండా నిన్న ఆపోజిట్లో ఎవరో ఒక ముసలాయనేనండి చనిపోయారనమాట, మా బిల్డింగ్కి ఎదురుకుండా ఉన్న ఇంట్లో. సో క్లియర్గా కనిపిస్తుంది మా బాల్కనీ నుంచి చూస్తుంటే. నాకు కొంచెం డిసప్పాయింట్గా కూడా అనిపించింది అనమాట. ఎందుకో బాధ అనిపించింది. అంటే తెలియని వాళ్ళే కానీ మనకి కళ్ళెదురుగుండా కనిపిస్తే కొంచెం హ్యుమానిటీ అనేది ఉంటుంది కదా. సో అలా అనమాట. నేను ఇలాంటి విషయాలు అసలు చాలా సెన్సిటివ్ కాబట్టి బాగా హర్ట్ అయిపోతూ ఉంటాను. వేరే వాళ్ళు తెలియని వాళ్ళు అయినా సరే తెలిసిందంటే ఫీల్ అయిపోతూ ఉంటాను అనమాట. కొంచెం భయంగా కూడా అనిపించి లోపల ఏదో ఒక తెలియని ఫీలింగ్ అనమాట, భయం భయంగా కొంచెం దిగులుగా అనిపించింది. ఇంకా దాంతోపాటు నిన్న మొత్తం డల్గానే ఉందన్నమాట నా డే అంతా కూడా. ఇంకా కాల్స్ చేసి మా ఫ్రెండ్స్ తోటి మా అమ్మతోటి అలా మాట్లాడుతూ ఉన్నాను. సో డే అంతా ముందుకెళ్ళాలి కదా, పాప ఏమో స్కూల్కి వెళ్ళిపోయింది, మా హస్బెండ్ కూడా వర్క్కి అయితే వెళ్ళిపోయారు. ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి భయం భయంగా అనిపించి కాల్స్ చేసి మాట్లాడుతూ ఉన్నాను అనమాట. డే అంతా ఎప్పుడు కంప్లీట్ అయిపోతుంది, మా హస్బెండ్ ఎప్పుడు వస్తారు, పాప ఎప్పుడు వస్తుంది అనేసి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను నిన్న నేనైతే. అసలు చాలా డిసప్పాయింటింగ్ అనిపించింది. ఇలాంటి విషయాలు నేను అసలు వినలేనండి.
ఇవే కాదు ఇంకా చాలా ఇన్సిడెంట్స్ వింటూ ఉంటాం కదా! యాక్సిడెంట్ అని అలా ఇలాంటివన్నీ కూడా అసలు తీసుకోలేదు నా మైండ్. చాలా డిసప్పాయింట్ అయిపోతాను. ఏదో మన ఇంట్లో వాళ్ళకే జరిగింది అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటానన్నమాట. ఇంకా అదంటే నిన్నైతే అలా చాలా మూడీ మూడీగా అయిపోయింది. బాసనలన్నీ కూడా కడిగేసుకున్నాను. చాలా టైం పట్టేసిందండి. కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. నిన్న మార్నింగ్ నుంచి ఒక్కసారి కూడా వాష్ చేయలేదు. సో నిన్న మార్నింగ్ నుంచి ఉన్న గిన్నెలన్నీ కూడా సింక్లోనే ఉండిపోయాయి. ఈ ఒక్క విషయం కొద్దీ కొంచెం డిసప్పాయింట్గా ఉంటే తర్వాత కొంచెం బోర్ కూడా రిపేర్ వచ్చిందనమాట. ఈవినింగ్ టైంలో అలా చేద్దాం అనుకున్నాను కానీ వాటర్ లేవు, ఇంక అందుకనే వదిలేసాను. సరే మార్నింగ్ లేద్దాంలే అని. అది కాకుండా పని ఎక్కువగా ఉంటేనే నాకు కొంచెం పొద్దున్నే కూడా తొందరగా మెలకువ వస్తూ ఉంది. నైటే చక్కగా అన్ని పనులు కంప్లీట్ చేసి పడుకున్నాను అనుకోండి, మార్నింగ్ అసలు మెలకువ రావట్లేదు, ఏం పని లేదులే పడుకుందాం కొద్దిసేపు అని బద్దకించేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా అందుకనే నేను కూడా కొంచెం మార్నింగ్ వర్క్ ఉంటేనే బాగుంటుంది, కొంచెం త్వరగా లేవగలుగుతున్నాను అనేసి పని కూడా కొంచెం పెండింగ్లో ఉంచేస్తూ ఉన్నానన్నమాట. అంటే నైటు తిన్న తర్వాత డిన్నర్ చేసిన గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా అలా వదిలేస్తూ ఉంటున్నాను. ఈరోజు అంటే కొంచెం ఎక్కువగానే ఉన్నాయిలేండి గిన్నెలు, నిన్న మార్నింగ్ నుంచి చేయలేదన్నాను కదా, ఇంకా అందుకని త్వరగా లేచి ఉదయాన్నే నా పనులన్నీ కూడా ఇలా చేసుకుంటూ ఉన్నాను ఒకదాని తర్వాత ఒకటి. గ్యాస్ కూడా ఒకసారి నీట్గా తుడిచేసుకున్నానండి, cleaning స్ప్రే చేసేసుకొని. తర్వాత లైటరు కట్టర్ ఉంది కదా, వాటిని కూడా ఇలా తుడిచేసుకుంటున్నాను. Cooking లో ఇవి కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం కదండి, సో జిడ్డు అలా ఏమైనా ఉన్నా కూడా పోతుందనేసి ఒకసారి నీట్గా తుడిచేసుకున్నాను. ఇంక ఇలా మొత్తం క్లీన్ చేసేసరికి నాకు 7 అయిపోయిందనమాట. టైం వచ్చేసి తెల్లారిపోయింది. ఇంకా ఫాస్ట్గా రైస్ అయితే పెట్టేస్తున్నాను. మా హస్బెండ్కి లంచ్ కావాలి కదా, సో దానికోసం అనేసి రైస్ పెట్టేస్తున్నాను. ఇంటి నుంచి ఓన్లీ వైట్ రైస్ మాత్రమే తీసుకెళ్తారు. 1.5 గ్లాస్ అయితే పెట్టుకుంటున్నాను. అలాగే ఇంక ఇవాళ ఏంటంటే కర్రీ ఏం లేకుండా ఎగ్ రైస్ అయితే చేసేద్దామని అనుకుంటున్నా. సో వెజిటేబుల్స్ కూడా ఏం లేవన్నమాట. ఇప్పుడు బయటకు వెళ్ళి తీసుకొచ్చేంత టైం కూడా లేదు. ఇంకా అందుకనేసి రైస్ పెట్టేసుకుని ఎగ్ రైస్ కోసం ఇక్కడ నేను ఉల్లిపాయలు అవన్నీ కూడా కట్ చేసుకుందామని అనుకుంటున్నా. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను శాలిని డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో నా వీడియోలో చిన్న కంటెంట్ మీకు నచ్చినా కూడా నా వీడియోని లైక్ అయితే చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు అప్డేట్ అవుతుంది. సో ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నోటిఫికేషన్స్ రాలేదన్నట్టుగా చెప్తున్నారు. సో అందుకని అనమాట. ఒకవేళ మీకు రానట్టుగా ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోని కూడా ఒకసారి చెక్ చేయండి. ఛానల్లో చెక్ చేస్తే నేను రీసెంట్గా ఏ వీడియో అప్లోడ్ చేశాను అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. అయితే రైస్లో ఎగ్ రైస్ కాబట్టి పచ్చిమిర్చి ఇవన్నీ కూడా చిన్న చిన్నగా ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకుంటున్నా. పొడవుగా చీరుకుంటాను మామూలుగా అయితే. ఈరోజు ఎగ్ రైస్ కాబట్టి ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసేసుకుంటున్నా. ఇంకా ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్నగా ఉంటే అస్సలు తెమలదండి పని అయితే. పెద్దగా ఉన్న ఆనియన్స్ తీసుకురమ్మంటే మా హస్బెండ్ చిన్న చిన్నవి తీసుకొచ్చారనమాట. ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయని చెప్తున్నారు. సర్లే అనేసి ఇంకా చాలా టైం అండి వాటిని ఒలుచుకొని తర్వాత ఇలా కటింగ్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. అదే పెద్ద ఉల్లిపాయలు అనుకోండి ఒక 2-3 కట్ చేసుకున్నా మనకి సరిపోతుంది. ఇంకా ఎగ్ రైస్ కాబట్టి కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయి. అందుకని నేను ఇక్కడ కొంచెం ఎక్కువ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను.
ఇంకో పక్క రైస్ కూడా కుక్ అవుతూ ఉందన్నమాట. ఇంకా మొత్తం ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా రైస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో ఇది ఫ్రైడ్ రైస్ అయితే కాదు, ఎగ్ రైస్ అనమాట. సో చాలా సింపుల్గా చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుంటున్నా. ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం హీట్ అయ్యాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నా. అయితే టమాటా నా దగ్గర లేదండి, నేను చూసుకోలేదన్నమాట. సో టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు కనుక మా హస్బెండ్ని టమాటాలు తీసుకురమ్మని చెప్పానంటే చాలా సీరియస్ అయిపోతారనమాట. నైట్ ఏం చేసావు, నైటే చూసుకోవాలి కదా, ఏం కావాలి ఏంటి అనేది అడుగుతాను కదా అని చెప్తారు. ఇంకా అవన్నీ వినడం కన్నా టమాటా లేకుండా ఎగ్ రైస్ చేసేస్తేనే బెటర్ అనిపించింది. ఇంకా అందుకనే ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసి ఇలా రైస్ అయితే కలిపేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం అలా వేగుతూ ఉన్నప్పుడే నేను ఇంకా ఎగ్ కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక 5 గుడ్లు అయితే తీసుకుంటున్నానండి. 1.5 గ్లాస్ రైస్ కదా, సో మొత్తం కలపట్లేదు, లంచ్కి సరిపడగా మాత్రమే కలుపుతున్నాను. దానికోసం నేను ఒక 5 గుడ్లు అయితే పగలగొట్టేసుకుని ఇలా వేరే బౌల్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ గుడ్లలో ఎలాంటి మసాలాలు కూడా యాడ్ చేయట్లేదండి, ఓన్లీ ఉత్తి గుడ్లు మాత్రమే బాగా స్మాష్ చేసేసుకోవాలి. లోపల ఎల్లో ఉంది కదా, ఆ ఎల్లో అంతా కూడా బాగా కలిసేలాగా స్మాష్ చేసేసుకోవాలి. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను అనమాట. అది ఆనియన్స్ మగ్గిన తర్వాత లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా తర్వాత ఎగ్ అయితే స్మాష్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫోర్క్ తోటి చేసుకుంటున్నానండి, నా దగ్గర ఎగ్ స్మాషర్ లేదనమాట. ఇలా బాగా ఎల్లో అంతా కలిసేలాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా మనకి ఈ విధంగా మగ్గుతాయి అన్నమాట. అప్పుడు ఎగ్ స్మాషర్ అంతా కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కలపకుండా ఒక 5 నిమిషాల పాటు వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత బాగా కలుపుకోవాలి. అయితే ఎగ్ మొత్తం స్మాష్ అయిపోవాలండి, నాకైతే అలాగే ఇష్టం అనమాట. సో మా హస్బెండ్ ఏమో తినడానికి దొరకట్లేదు అని అంటూ ఉంటాడు. అయితే ఆయన ఎలాగో ఇంట్లో తినడు కదా అనేసి నేనైతే బాగా స్మాష్ చేసేస్తున్నాను. ఇక్కడైతే బాగా స్మాష్ చేస్తేనే నాకు నచ్చుతుంది తినటానికి. ఇంకా తర్వాత అందులో వేయాల్సినవన్నీ కూడా యాడ్ చేసేసుకుంటున్నా. ఉప్పు, కారం, తర్వాత ధనియా పొడి, గరం మసాలా, ఇంకా అలా అన్నీ వేసేసుకుంటున్నాను. మొత్తం మసాలాలన్నీ కూడా వేసుకున్నాక బాగా కలిపేసుకుని మగ్గనివ్వాలి.
ఇలా అన్ని మసాలాలు ఎగ్గుకి పట్టిన తర్వాత ఇందులో రైస్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను వండి పక్కన పెట్టుకున్నాను కదండి. సో నాకు ఎంత క్వాంటిటీ కావాలో అంతవరకు అయితే వేసుకుంటున్నాను. సో నాకు అంచనా తెలుస్తుంది కదండి ఎగ్గుకి ఎంత రైస్ సరిపోతుందో. సో అంతవరకు నేను రైస్ వేసుకుని మిగిలిన రైస్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా రైస్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే, ఎగ్ రైస్ రెడీ అయిపోతుంది. ఇందులో నేను ఎలాంటి సాసెస్ కూడా యాడ్ చేయలేదు. అంటే కొంతమంది green chilli sauce, red chilli sauce, vinegar ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారు కదా. సో నేను అలా ఏం వేయలేదండి. జస్ట్ గుడ్లనే ఇలా బాగా ఫ్రై చేసేసుకొని రైస్ అయితే కలిపేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. సింపుల్గా ఇంక ఇదే బ్రేక్ఫాస్ట్ లంచ్ లాగా అనమాట పాపకి నాకు. ఇంక ఇలా ఎగ్ రైస్ అయితే కలిపేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా పాప కూడా చాలా ఇష్టంగా తిందనమాట. ఇంకా తనకి ఫస్ట్ అయితే లంచ్ బాక్స్ ప్యాక్ చేసేస్తున్నాను. అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది. మా పాప ఏమో ఒక పక్క నుంచి బాగా సతాయిస్తుందనమాట. ఇంకా మాట వినడం లేదని కొంచెం గట్టిగా మాట్లాడాను. ఇంకా అంతే అలిగేసింది, నాతోని మాట్లాడట్లేదు. తనకి రైస్ అయితే ప్యాక్ చేశాను. ఇగోండి నేను ఇక్కడ వీడియో తీస్తుంటే అటువైపు టర్న్ అయిపోయింది. కొంచెం కోపంగా ఉంది నా మీద. ఇంకా తనని తీసుకెళ్ళి స్కూల్లో అయితే డ్రాప్ చేసి వచ్చానమాట. వచ్చిన తర్వాత బట్టల కాడికైతే వెళ్ళిపోయానండి. మొత్తం వాష్ చేసేసి ఇంకా తర్వాత బయట cleaning చేసేసాను అనమాట. బాల్కనీ అంతా కూడా నీట్గా ఊడ్చేసి ఇంకా తర్వాత బట్టలన్నీ కూడా ఆరబెట్టేస్తున్నాను. బయట క్లైమేట్ ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కావట్లేదండి. సో అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వాన కూడా పడుతుంది. ప్రజెంట్ అయితే బాగానే ఉందన్నమాట. బట్టలు ఆరబెడుతున్నాను. సో ముగ్గు పెడదామని అనుకునేసరికి మళ్ళీ చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకెందుకులే మళ్ళీ జాజిత ముగ్గు కదా, మొత్తం ఖరాబ్ అయిపోతుంది, వాటర్ వాటర్ అంతా వచ్చేస్తే అనేసి మానేశాను అనమాట. సో ఇక్కడ బట్టలన్నీ కూడా ఆరబెట్టేసుకుంటూ ఉన్నాను. కింద అయితే ఒకటి సాయిబాబా బండి వస్తుందండి ప్రతి గురువారం కూడా. సో ఆ బండి వచ్చిందనమాట. పాటలు అవన్నీ కూడా అక్కడ నుంచి వినిపిస్తున్నాయి. ఇంకా 5 o'clock నుంచి పనులు స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కూడా కంప్లీట్ కాలేదండి. టైం వచ్చేసి 9 అలా అవుతుంది. పాపని స్కూల్లో వదిలేసి వచ్చేసరికి 8:30 అయిందనమాట. సో ఒక 30-35 మినిట్స్లో నేను బట్టలన్నీ కూడా వాష్ చేసేసాను. సో ముందే నానబెట్టుకుంటాను కాబట్టి బ్రష్ కొట్టేటప్పుడు లైట్గా సబ్బు అది పెట్టేసుకొని బ్రష్ కొట్టేసి మొత్తం గుంజేసుకుంటాను అనమాట. బట్టలన్నీ కూడా చాలా ఈజీగా వాష్ అయిపోతాయి. సో మా బట్టలు ఎక్కువగా మాయవు కూడా. ఇంకా ఇక్కడ దుమ్ము అలాంటివి ఏమి ఉండవు కదండి. సో అందుకని బట్టలు అయితే ఎక్కువగా కూడా ఏం మాయవు, త్వరగానే వదిలిపోతూ ఉంటాయి. ఇంకా 9 అలా అవుతుంది. సో 5 o'clock నుంచి 9 వరకు కూడా నా పని అయితే కంప్లీట్ కాలేదు. ఇంకా ఇల్లు cleaning కూడా చేసేదే ఉందన్నమాట. సో ఇలా ఇన్ని పనులు ఇలా బ్యాక్ టు బ్యాక్ చేయాలన్నా కూడా మనకి చాలా ఓపిక అనేది ఉండాలండి, పేషెన్స్ ఉండాలి. అది కాకుండా వీడియో తీసుకుంటూ పనులు చేయడం అంటే చిన్న విషయం అయితే కాదండి. చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది. కెమెరా యాంగిల్స్ అవన్నీ సెట్ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ చేయాలంటే పనులు విసుగొచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ చేయడానికి చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. సో స్టార్టింగ్లో నేను కూడా బాగా స్ట్రెస్ అయిపోయేదాన్ని, ఇప్పుడైతే కొంచెం అలవాటు అయిందనమాట. సో ఫైనల్గా బట్టలన్నీ కూడా ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గు పెడదామని అనుకునేసరికి మొక్కలు అటు జరుపుకున్నాను. చక్కగా చినుకులు పడతా ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ కనిపిస్తున్నాయో లేదో మీకు.
వర్షం స్టార్ట్ అయింది. మళ్ళీ ఎందుకులే అనేసి ఇంకా ముగ్గు పెట్టలేదు. ఎందుకంటే ముందే జాజి కదండి, మళ్ళీ రెడ్ కలర్ అంతా ఖరాబ్ అయిపోయి లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు అనేసి ఇంకా ముగ్గు అయితే ఏం వేసుకోలేదు. లోపలికి వచ్చేసి ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసుకుంటూ ఉన్నాను. ఇంకా డిసెంబర్ మంత్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. సో మనకి క్రిస్మస్ మంత్ కూడా వచ్చేసిందనమాట. ఇంకా ఈ మంత్ అంతా కూడా చాలా సందడి సందడిగా ఉంటూ ఉంటుంది. ఇంకా అది కాకుండా ఏంటంటే క్లీనింగ్స్ కూడా స్టార్ట్ చేసుకుంటూ ఉంటాం కదా. చాలామంది ఇంట్లో పనులు అవి ఇవి చేసుకుంటూ ఉంటాం కదా. సో బయట వాతావరణం చూస్తే ఇలా ఉంటుంది, వర్షాలు పడుతున్నాయి. అసలు డిసెంబర్ మంత్లో వర్షాలు రావడం అంటూ కూడా అర్థం కావట్లేదు. ఇంకా అలా ఉండటం వల్ల పనులన్నీ కూడా కొంచెం పెండింగ్ పడిపోతూ ఉన్నాయండి. నాకైతే నేను చాలా ప్లానింగ్ అయితే రాసుకుని ఉన్నాను, ఏమేం పనులు చేయాలి ఏంటి అనేది. పండక్కి ప్లానింగ్ అంతా ప్రిపేర్ చేసుకుని ఉన్నాను. అది కాకుండా అదే రోజు మా పాప బర్త్డే కూడా ఉంటుంది కాబట్టి ఇంకెప్పటి నుంచి అన్ని ప్లానింగ్స్ చేసుకుంటూ ఉన్నాను. సో ఈ క్లైమేట్ ఇలా ఉండటం వల్ల కొన్ని పెండింగ్లో పడుతూ వస్తున్నాయన్నమాట. ఇంకా ఈ క్లైమేట్ ఎప్పుడు సెట్ అవుతుందో ఏమో, ఇంకా అప్పుడే పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటాను నేను కూడా. ఇల్లంతా కూడా ఊడవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇది 5 గంటల నుంచి 10 గంటల లోపు నేను చేసుకున్న పనులైతే ఇదనమాట. ఇంట్లో మొత్తం పనంతా పూర్తయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోతూ ఉంటాను. సో ఫైనల్గా హాల్ లుక్ అయితే ఇలా ఉంది. వంటగదిలో వంట అయిన తర్వాత కూడా వెంటనే కిచెన్ని క్లీన్ చేసేసి పెట్టేసుకున్నా. సో దాన్ని కూడా ఒకసారి చూపిస్తాను. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే 5 గంటల నుంచి 10 గంటల వరకు నేను చేసుకున్న పనులు. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.